R.T.C బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకాన్ని సమర్థంగా అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. స్త్రీ శక్తి పథకానికి అదనంగా మరో 800 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఏడాది నవంబర్ నుంచి 2026 మార్చి వరకు స్త్రీ శక్తి పథకం అమలు కోసం నిధులు విడుదల చేస్తున్నట్లు ఆదేశాల్లో తెలిపింది. నెలకు 160 కోట్ల రూపాయల చొప్పున 5 నెలలకు ముందస్తుగా నిధులు విడుదల చేసింది. ఈ ఏడాది ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తోంది. ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు ఇప్పటికే 400 కోట్ల రూపాయల నిధులను ఇచ్చింది. పథకం సమర్థంగా అమలు చేసేందుకు బస్సుల నిర్వహణకు ఇబ్బందులు లేకుండా ముందస్తుగా నిధులు విడుదల చేసింది. తదుపరి చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ ఎండీకి ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ఈ మేరకు రవాణా శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి కృష్ణబాబు ఉత్తర్వులు జారీ చేశారు. స్త్రీ శక్తి పథకం నిధుల విడుదలపై ఆర్టీసీ ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆర్టీసీ ఎన్ఎంయుఏ ఎంప్లాయీస్ యూనియన్, కార్మిక పరిషత్ నేతలు ధన్యవాదాలు తెలిపారు.